మేడం, ఈ లేట్ మ్యారేజెస్ అంటే ముసలి వయసులో ఉన్నటువంటి కుర్రకారులు కావచ్చు, లేదంటే కుర్రకారులను ఆకర్షించేటువంటి అమ్మాయిలు కావచ్చు, అయితే అబ్బాయిలు కావచ్చు, ఆంటీ వాళ్ళు కూడా ఏం తక్కువ కాదు. ఏదో చిన్న చితక పని కోసం అవసరమయ్యేటువంటి యూత్ బ్యాచిలర్స్ని సైతం ఆ రెంట్లలో ఉండే సైతం కూడా ఆకర్షిస్తున్నారు. అదేవిధంగా అమ్మాయిలు ఏదో చదువు పేరుతోనో లేదంటే ఉద్యోగం పేరుతోనో చిన్న చితక ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగాలను ఆకర్షించి, లేదంటే అంకుల్ స్థాయిలో ఉన్నటువంటి సంపాదన ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంట్లో దొరకని ఫుడ్ కోసం ఆరాట పడుతుంటారు మేడం కొంతమంది. ఈ లేట్ మ్యారేజ్ కావచ్చు, లేట్ అఫైర్స్ పెట్టుకున్నటువంటి ఏజ్కి సంబంధమే ఉండదు, వాటి గురించి ఏం చెప్తారు? ఈ సోషల్ మీడియాలో బాగా తెగించిపోతున్నారు ఈ మధ్యలో, వాళ్ళ గురించి ఏం చెప్తున్నారు? మీకు ఏమైనా కేసెస్ ఉన్నాయా?
ఇప్పుడు లేట్ మ్యారేజ్ వేరు, మీరు సెకండ్ ఏదో చెప్పారు అఫైర్స్ వేరు.
అఫైర్స్. ఎస్.
లేట్ మ్యారేజ్ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి భయపడుతున్నారని సమర్థన ఒకటి నాకు వినపడుతుంది. నేనైతే సమర్థనే అంటాను.
ఓకే.
ఇప్పుడు ఎందుకు భయపడాలి? మీకు సామర్థ్యం లేదా, సత్తా లేదా, చావ లేదా, మీకు తెలివి లేదా ఎట్లా బతకాలనేది?
అవును.
హూత్ హాత్ అంటే మగపిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నిన్నగాక మొన్న 2 కేసులు చూసాం. అమ్మాయిలైనా సరే ఎందుకు మీరు చనిపోవాలి?
అవును.
ఇప్పుడు ఒక రోజు, 2 రోజులు, ఒక వారం, నెల రోజుల అనుబంధానికి వాడి కోసం వాడెవడో దారేపోయేవాడు వచ్చి ఇంత పసుపు తాడు తీసుకొచ్చి మెడలో కడితే వాడేదో అన్నాడని చచ్చిపోవడేంది?
అవును.
అమ్మ నాన్న కదా ఉంటారు, మీకు తోడబుట్టిన వాళ్ళు ఉంటారు కదా.
అవును.
వీళ్ళకంటే వాడు అన్న మాటలు ఎక్కువ, వాడు అని కూడా నేను అనను, వాడు అన్న మాటలు ఎక్కువ.
ఎస్.
అమ్మో ఇట్లా జరుగుతున్నాయి మేము పెళ్లి చేసుకోం. మీకు ధైర్యం లేదు, తెలివితేటలు లేవు, ఇంకా చెప్పాలంటే సామర్థ్యం లేదు.
ఎస్.
సామర్థ్యం అంటే సమస్యను ఎట్లా గట్టెక్కాలి అనే సామర్థ్యం లేదు. అది ఎట్లా వస్తుంది? తెలివితేటలతో వస్తుంది. మీ తెలివి బుర్ర ఉపయోగించండి.
అవును.
మొబైల్లో కూర్చొని ఎప్పుడు చూసినా నొక్కుకొనుడు కాదు, బుర్ర ఉపయోగించాలి.
అవును.
బుర్ర ఉపయోగించి మన షార్ప్ చేసుకోవాలి బుర్రని, తెలివితేటలు పదును పెట్టాలి. ఏంది ఈ సమస్య నుంచి ఎట్లా బయటపడాలి?
అవును.
ఇప్పుడు సమస్య నుంచి ఎట్లా బయటపడాలంటే కూడా మనం ఎన్నో చూసుంటాం చుట్టుపక్కల, వాళ్ళు ఎట్లా గట్టినయ్యారు, ఈ సమస్య నుంచి ఎట్లా క్రాస్ అయ్యారు, ఎట్లా బయటపడ్డారు, వాళ్ళు ఎట్లా బ్రతుకుతున్నారు, చిన్నప్పటి సంది చూస్తూనే ఉన్నాం కదా.
అవును. అవును.
చూసి మనం ఎందుకు నేర్చుకోవట్లేదు? అసలు మీరు ఎవరిని చూడరా? ఎవరు ఇంకా చూడరు, మాట్లాడరు, తెలుసుకోరు. మొన్న మేము మ్యారేజ్కి వెళ్ళాం, 20, 23, 24 ఏళ్ళు వయసు, 25 ఏళ్ల లోపే, ఎడ్యుకేషన్ అయిపోయింది, జాబులు చేస్తున్నారు. చిన్నప్పటి సంది చూస్తూనే ఉన్నాం, తెలుసు, అందరూ అందరికి బాగా తెలుసు, దగ్గర చుట్టాలే, పలకరు.
ఓకే. చూసారు.
చూసి ఏందిరా భయ్ వీళ్ళు మర్చిపోయినారా, చూడలేదా, గుర్తుపట్టలేదా? సరే 2-3 సార్లు ఇక మళ్ళీ దగ్గరికి వెళ్ళి నేను ఎవరో తెలుసా అన్న. తెలుసు.
ఓకే.
ముగ్గురున్న ముగ్గురిని అడిగిన, తెలుసు ముగ్గురు, ఎవరన్నా ఒకరు తెలియదు అంటారేమో అనుకున్నా, అందరూ తెలుసు అన్నారు. మరేం పలకరించాలని తెలియదా నీకన్నా?
మేనర్స్ లేదు.
అంటే పక్క మనిషి వైపు చూసే పని లేదు. ఎందుకంటే ఆ అమ్మ అబ్బాయిలు అన్ని బాగా సంపాదించి పెడతారు, ఇంట్లో నడిచిపోతుంది, ఎడ్యుకేషన్ అయిపోతుంది, ఆటోమేటిక్గా జాబులు వస్తాయి. ఈడ కారు ఎక్కితే ఆడ దిగుతారు, ఆడ ఎక్కితే ఈడ దిగుతారు, మళ్ళీ దూరిపోతారు ఇంట్లో.
ఇది ఓకే.
మళ్ళీ అమ్మ బాబులు మంచిగా పెడతారు, తింటారు, బొబ్బుంటారు, మళ్ళీ లేస్తారు, మళ్ళీ వెళ్తారు. నీకు లైఫ్కి కావాల్సింది ఏమన్నా నేర్పిస్తున్నారా? అఫ్ కోర్స్ మీ ఇంట్లో మీ అమ్మ నాన్న మీ వరకే ఏమన్నా నేర్పుతున్నారేమో, బయట సమాజంలో ఎట్లా బతకాలి అనేది నేర్పిస్తున్నారా?
ఎస్. అవును.
అట్లీస్ట్ నీకైనా తెలుస్తుందా నేను బయట పోతే బతకగలుగుతానా లేదా? అబ్బే ఆ అవేర్నెస్సే లేదు అసలు, ఆ థాటే రాదు.
ఓకే.
ఆహా, ఎక్కడ పోయినా అమ్మ వెనక నుంచోవాలి, నాన్న వెనకాల నుంచోవాలి, బొమ్మలాడినట్టు బొమ్మలాడతారు.
ఓకే.
ఇక నాలాంటిది మరీ మనసాగక నాలుక ఊరుకోక నేర్పియాలనే తపన నాకు.
తపన ఉంటది. అవును.
వాళ్ళు పలకరియకపోతే నాకేంది, ఎంతో మంది ఉంటారు, ఒకళ్ళిద్దరు పలకరియకపోతే మనకేంది.
అవును.
కానీ నాకు అనిపిస్తుంది యూత్ ఏమైపోతున్నారు, యూత్ సర్వనాశనం అవుతున్నారు, ఇంకా చెప్పాలంటే నిర్వీర్యం అయిపోతున్నారు.
వచ్చిన లాభం.
మరి దేశ నిర్మాణం ఎట్లా జరుగుతుంది, దేశ అభివృద్ధి ఎట్లా జరుగుతుంది, ముందుకు ఎట్లా వెళ్తుంది?
ఓకే.
యూత్ ఈ రకంగా ముద్దపప్పులు శుద్ధపప్పులు అయిపోయి దేనికి పనికి రాకుండా చేత కాకుండా బొమ్మలు లెక్క తయారవుతుంటే దేనికి పనికి వస్తారు? అట్లీస్ట్ వాళ్ళ లైఫ్ను వాళ్ళు ముందుకన్నా తీసుకెళ్ళగలుగుతారా?
అవును.
నో, మొత్తం స్పూన్ ఫీడింగే. ఆ జాబ్లో కూడా అదేం చదువుకున్నారో అక్కడ ఏం నేర్చుకున్నారో అవి కొట్టుకుంటూ కూర్చుంటారు అంతే, ఇక ఏం తెలియదు.
ఓకే. ఓకే.
ఒక పూజ గురించి తెలియదు, ఒక చుట్టం గురించి తెలియదు, ఒక అసలు జనరల్ ఏం తెలియదు, ఏం తెలియదు, తెలుసుకునే అవకాశం లేదు, తెలుసుకునే ప్రయత్నం చేయరు.
నైతిక.
ఇట్లా ఉన్నప్పుడు అసలు ఎన్ని జరుగుతాయి బయట, వాళ్ళు దేనికి పనికిరారు.
అవును. అవును.
సో నేను అనేది ఏంటంటే లేట్ మ్యారేజెస్ చేసుకుని భయం ఒకటి పెట్టుకుంటారు, లేట్ మ్యారేజ్ అంటారు. ఆ లేట్ మ్యారేజ్ ఎప్పుడు అవుతుందా లేదో కూడా తెలియదు. ఇంకా అక్రమ సంబంధాలు చూస్తే చెప్తున్నాను కదా, సమాజంలో చెడు తొందరగా వచ్చేస్తుంది. ఒకడెవడో చేశాడు, ఇద్దరు చేశారు, కోర్టు ఏమో చట్టాలు మార్చిందన్నారు, కొత్త చట్టాలు తెచ్చిందన్నారు, ఓకే ఇవన్నీ రైటే. అసలు ఎందుకు తీసుకొచ్చింది, ఎవరి కోసం తీసుకొచ్చింది, దేనికోసం, ఎప్పుడు తీసుకొచ్చింది, ఏ పరిస్థితులలో అక్కడ అదైతే మనము దాన్ని ఫాలో చేయొచ్చు అనేది ఎవరికైనా తెలుస్తుందా?
ఎస్.
అస్సలు వద్దే వద్దా చట్టం వచ్చేసింది, పరిగెత్తు, ఇక అంతే, గుడ్డెద్దు చేలో పడుతుంది కదా అట్లా పడినట్టు ఇక పోదాంబా, ఇక భార్య పోతుంది, భర్త పోతాడు, అయ్యి నువ్వు పోతున్నావుగా నేను పోతా, చివరికి ఒకళ్ళ మధ్యన ఒకళ్ళ నిప్పు రాజుకుంటుంది, చంపేసేయడమో చంపుకోవడమో జరుగుతుంది.
ఓకే. అవును.
అంటే అంతేగాని అది ఇప్పటి వరకు నా కుటుంబం బాగుంది, నా భార్యతో నేను బాగున్నాను, నా భర్తతో నేను బాగున్నాను, నా కుటుంబం బాగుంది, పిల్లలు మంచిగా ఎదుగుతున్నారు, చదువుతున్నారు, అమ్మ నాన్న ఇంట్లో ఉన్నారు, మా కుటుంబం మంచి శుభ్రంగా ఉంది, మంచిగా ఉంది అనే ఆనందం తృప్తి ఉంచుకోరెందుకు?
ఇది అవును. ఎస్.
ఆడెవడో చేశాడు, నేను కూడా ఇంకో దాని దగ్గరికి పోవాలి. కింద స్థాయి దగ్గర నుంచి పై స్థాయి వరకు ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఎవడు వెళ్ళి చెయ్యి పట్టుకుని నేర్పిస్తాడు, అందులో నుండి బయటకు ఎవరు తీసుకొస్తారు, ఎవరికి కావాలి?
అవును.
నువ్వు దూకు బాయ్ దూకు, నువ్వు కాలు ఇరుగుతుందా, లోపల పడి ప్రాణమే పోతుందా నాకు తెలియదు, లేదు సేఫ్గా బయటకు వస్తావా అది నీ అదృష్టం.
నీ ఇష్టం.
అంతే, కుటుంబ పరిస్థితులు కూడా అంతే. నువ్వు తెలుసుకోవాలా, ఇప్పుడు మనం దిగుతున్నాము, ఇది ఏంది, ఎందులో దూకుతున్నాము, ఎందులో దిగుతున్నామో, దాని లోతు ఎంత, దిగినాక బయటకు రాగలుగుతామా లేదా అని ముందు ఆలోచించుకుని దిగాలి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.